తెలంగాణా రాష్ట్ర వడ్డెర సంఘం సిద్దిపేట జిల్లా వడ్డెర సంఘం ఆధ్వర్యంలో వడ్డెర కులస్తుల యొక్క ప్రధాన వృత్తి మట్టిపని మరియు బండలు కొట్టుకుని జీవనం కొనసాగించుకుంటాం. రెక్కడితేనే డొక్కాడని పరిస్థితులు మావి. తేదీ 5 నవంబర్ 2025 నాడు మందపల్లి గ్రామానికి చెందిన పెండ్యాల గాంధీ రెడ్డి అనే వ్యక్తి కుంచం రవి మేడిపల్లి గ్రామానికి చెందిన వడ్డెర బిడ్డను మందపల్లి గ్రామము నుండి డిఎక్స్ఎన్ కంపెనీ రోడ్డు సమీపంలో ట్రాక్టర్తో గ్రానైట్ తరలిస్తున్న సందర్భంలో మార్గ మధ్యలో ట్రాక్టర్ను నిలిపి గొడవకు పాల్పడ్డాడు. మరియు సభ్య సమాజంలో ఎవ్వరికీ చెప్పుకోకుండా తన ఇష్ట రీతిలో బూతు మాటలు తిడుతూ కొట్టినాడు. వడ్డెర కులాన్ని అవమానపరిచినాడు. వడ్డెర జాతిపై అసభ్యకరమైన పదాలు ఉపయోగించడమే కాకుండా ఆత్మ గౌరవంపై దాడి చేసినాడు. భవిష్యత్తులో ఎవరైనా వడ్డెర్లపై ఏ పదాలు దూషించిన తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తది. ఈ సమాజంలో సమాజ నిర్మాణంకు కృషి చేస్తున్న వడ్డెర్లపై జాతి చరిత్ర తెలియకుండా జాతి నేపథ్యాన్ని గుర్తించకుండా మాట్లాడిన వ్యక్తిని అరెస్టు చేసి శిక్షించాలి డిమాండ్ చేస్తున్నారు. లేనిచో మాన హక్కుల కమిషనుకు ఫిర్యాదు చేస్తామని హెచ్చరిస్తున్నారు.
అన్నా అన్న ఆగాను.
గల్లీలో గల్లీలో
ఏమన్నావు?
ట్రాక్టర్ ఉందిరా? ట్రాక్టర్ ఉందా? మాట్లాడు.
ఏ పిల్ల, ఏమను ఏమను ఏమన్నాడు?
ఏమనలేనే.
ట్రాక్టర్ ఉందా? ఏమన్నా ఎవరో ట్రాక్టర్ రేయ్ లంజకా, ట్రాక్టర్ ఉంది, ట్రాక్టర్ ఉందా?
వీడిది వీడిది.
ఒక్క నిమిషం, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
అగ్గిపులో ఇస్తా లంజోడకా. ట్రాక్టర్ ఉంది.
వీడియో తీయడం నీకు అంత కవరం ఎందుకు బాబు? అంత కవరం ఎందుకు?
స్వామి, ఇక గిడే అన్న కొడుతుండు నన్ను.
ఏమందిరా?
ఇటు రారు మీరు, ఇటు రారు, ఇటు రారు.
దా దా లంజోడకా,
ఇక గిన్నె తో మళ్ళీ బేసన్ కంప్లీట్. ఇటు రారు మీరు, ఇటు రారు, ఇటు
దా దా.
అన్న మా వాళ్ళు వస్తురాయే.
రారు. పోలీసుల ఫోన్ చేద్దాం.
ఒకసారి ఆగు. డిఎక్స్ఎన్ కంపెనీ ఉందిరా?
ఆగు.
నువ్వు ఆగు ప్లీజ్, ఆగు.
కాదు, అడిగిన సమాధానం చెప్తే అయిపోయిందిగా.
డిఎక్స్ఎన్ కంపెనీ ఉంది.
మామ మా ప్లీజ్ ఆగు అన్నప్పుడు ఆగు ప్లీజ్.
నీ అవ్వని తింటా రోడ్ల మీద వస్తా, రోడ్డు ఖరాబ్ అయింది. రోడ్డు ఎవడు వస్తున్నా నీ అవ్వని తింటా వస్తాడు.
తెస్తాను తెస్తాను.
ఫస్ట్ బ్యాంక్ డిఎక్స్ఎన్ కంపెనీ ట్రాక్టర్ ఎవరు పోతున్నావు? ట్రాక్టర్ ఎవరు పోతున్నావు లంజోడు?
అయిపోయాక ఇక్కడ ఒక్క ఆయన తెలియదు.
పిలువని మన తగ్గుతో నీ మేడిపల్ల, నీ అవ్వ పుక్ర ఏమని చేస్తావురా మేడిపల్ల?
తెలియదు.
సనందం చేస్తావా లేకపోతే ఎంకరేజ్ చేస్తావా సత్యనారాయణ చేస్తావా చెప్పురా. అరే మీ ఎంపీ గోలపల్లి రే మాణికేడి చేస్తావా?
ఏ రవి అడుగు ఓ రవి, తీసుకుపోరా అటు, నేను బయట తీసుకొస్తాను.
నాదులు ఇస్తారా వచ్చే వాళ్ళు ఏమన్నా?
అది
ఆ?
మందపల్లి గ్రామంలోని గాంధీరెడ్డి అనే వ్యక్తి మా వడ్డెర కులస్తుడైన రవి, కుంచం రవి అనే వ్యక్తి పైన కులంతో తిడుతూ ఆయనను కొట్టడం జరిగింది. ఆయన పని చేసుకుంటే ట్రాక్టర్ నాపి ట్రాక్టర్ అడ్డగించుకొని కొడుతూ ఇష్టం వచ్చిన బూతులు తిడుతూ ఆ వీడియో క్లిప్లు కూడా మా దగ్గర ఉన్నాయి. దాంతోనే ఈరోజు వచ్చి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. సిఐ గారు కూడా తగిన చర్య తీసుకోవడానికి చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. తక్షణమే గాంధీరెడ్డిని అరెస్టు చేసి 24 గంటల లోపల కోర్టులో హాజరుపరచాలని చెప్పేసి మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం. ఇలాంటి వ్యక్తులపైన క్రిమినల్ కేసులు పెట్టి రౌడీ షీటర్ ఓపెన్ చేసి ఆయన పైన కంపల్సరీ చట్ట చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని ఎడల వడ్డెర కులస్తులమందరం ఇవాళ జిల్లా నుంచి వచ్చిన మేము రాష్ట్రం నుంచి వచ్చి దిగ్బంధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము చట్టం మీద గౌరవంతో ఈ ఒక్కరోజు ఆగుతున్నాం. ఈ ఒక్కరోజు తర్వాత రేపు కనుక ఆయనను అరెస్ట్ చేయకపోతే ఎల్లుండి లోపల మొత్తం మేము రాష్ట్రంలో వడ్డెర కులస్తులందరం వచ్చి దిగ్బంధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జై వడ్డెర!
జై జై వడ్డెర.